ఈ ఏడాది వాతావరణ మార్పుల కారణంగా పత్తి చేలు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయి. చాలా చోట్ల పంటకు చీడపీడలు ఆశించి రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. ముఖ్యంగా పురుగుల తాకిడి ఎక్కువగా ఉండటం వల్ల ఆకులు రంగు మారిపోయి మొక్కల ఎదుగుదల లోపిస్తుంది. వీటి నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ గురించి తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ఈ ఖరీఫ్లో వేసిన పత్తి పైర్లు వివిధ ప్రాంతాల్లో వివిధ దశల్లో ఉన్నాయి. ఈ ఏడాది రుతుపవనాలు ఆలస్యంగా రావడం, ఆ తరువాత అధిక వర్షాలు కురవడం, మళ్లీ బెట్ట పరిస్థితులు నెలకొనడం, ఇలాంటి పరిస్థితులు పంటల ఎదుగుదలకు, చీడపీడల తాకిడికి దోహదపడ్డాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం చాలా చోట్ల సోయా, పత్తి పంటలకు పురుగుల తాకిడి ఎక్కువైంది. వీటిని గుర్తించిన వెంటనే సకాలంలో నివారణ చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉందని రైతులకు సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ఆదిలాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే పత్తి పంట సుమారుగా అరవై నుంచి డెబ్బై రోజుల దశలో ఉంది. అనగా మరి పూత నుంచి కాయ దశలో ఉంది. మరి ఈ సంవత్సరము మొదట్లో వర్షాలు లేటుగా రావడము, తర్వాత అత్యధికంగా వర్షాలు కురవడము, తర్వాత మళ్ళా వర్షాలు లేక కొంత ఉష్ణోగ్రతలు పెరగడము, ఈ ఒడిదుడుకుల మధ్య ఈ పత్తి అనేది ప్రస్తుత పరిస్థితుల్లో ఉండాల్సిన దానికంటే ఒక పది పదిహేను రోజుల వెనక్కే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి మరి జిల్లాలో పత్తి పంట అయితే బాగానే ఉంది. ఎటువంటి సమస్యలు అంటే మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కడా లేవు. కానీ ఈ యొక్క ఉష్ణోగ్రతలు హెచ్చు తగ్గులు, వర్షాలు అత్యధికంగా అత్యల్పము ఉండడం వల్ల, ఈ వాతావరణంలో మార్పుల వల్ల మరి ఈ పత్తి పంటలో అక్కడక్కడ ఈ చీడపీడలు గమనించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ పత్తిలో బీటీ హైబ్రిడ్లో నాన్ బీటీ ఉండడం వల్ల, అదేవిధంగా మరి ఈసారి వర్షాలు అధికంగా కురవడం వల్ల ఈ సోయాబీన్ పంటలో మరి ప్రస్తుతం కాయ దశలో ఉంది, ఆకు దశలో లేదు. అక్కడ కూడా ఆశించిన లద్దె పురుగు కూడా మరి పత్తి పంట అనేది శాఖీయ దశ అంటే పూత కాత దశలో ఉంది కాబట్టి ఏదైతే అక్కడ కాయ దశలో ఉన్న సోయాబీన్లో ఉన్న పంట నుంచి ఈ యొక్క లద్దె పురుగు అనేది పత్తిలోకి రావడము, అదేవిధంగా పత్తిలో ఉన్న నాన్ బీటీలో కూడా ఈ యొక్క లద్దె పురుగు ఆశించడం అనేది కనబడుతూ ఉంది. కాబట్టి ఈ లద్దె పురుగు నివారణకి ముఖ్యంగా సూచించిన మందులైనటువంటి థయోడికార్బు ఒకటిన్నర గ్రాములు లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు లేదా నొవలురాన్ ఒక మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలో లద్దె పురుగుతో పాటు మరి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నందున ముఖ్యంగా తామర పురుగు కూడా అక్కడక్కడ గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి తామర పురుగు, లద్దె పురుగు రెండింటి కలిపి నివారించడానికి పత్తిలో సూచించిన స్పైనోటరం డెలిగేట్ అనే రూపంలో దొరుకుతుంది. అది సున్నా పాయింట్ తొమ్మిది మిల్లీలీటర్లు అంటే నూట ఎనభై ఎంఎల్ ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే ఇటు లద్దె పురుగు అదేవిధంగా తామర పురుగును నివారించుకోవచ్చు. ఇకపోతే మరి వర్షాలు గత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు కురవడం వల్ల కొంత ఉన్న పేనుబంక ఉన్న సమస్య తగ్గిపోవడం వల్ల, అంటే వర్షాల ద్వారా వాషౌట్ కావడం వల్ల పేనుబంక సమస్య అయితే లేదు. కానీ పచ్చదోమ కనబడతా ఉంది కాబట్టి వాటి నివారణకి, అదేవిధంగా పచ్చదోమతో పాటు ఒకవేళ పేనుబంక కూడా ఉన్నట్లయితే ముఖ్యంగా ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ మార్కెట్లో లాన్సర్ గోల్డ్ రూపంలో దొరుకుతూ ఉంది. రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పేనుబంక, పచ్చదోమను నివారించుకోవచ్చు. ఇకపోతే తెల్లదోమ కూడా అక్కడక్కడ కనబడతా ఉంది. మరి పచ్చదోమతో పాటు తెల్లదోమ ఉన్నట్లయితే ముఖ్యంగా డైఫెన్థ్రాన్, బైఫెంత్రిన్ టకాఫ్ రూపంలో దొరుకుతుంది. అది ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్లు లేదా రెండు వందల యాభై మిల్లీ లీటర్లు ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ మరియు పచ్చదోమని కూడా ఒకేసారి నివారించుకోవచ్చు. ఇకపోతే అననుకూల పరిస్థితులలో కొంత అత్యధిక వర్షాలు ఉండడం ద్వారా పూత గూడ అక్కడక్కడ రాలడం అనేది గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి దానిని నివారించడానికి మరి డిఏపి నాలుగు కిలోలు ఒకరోజు ముందు నానబెట్టేసుకొని దాంతోపాటు ప్లానోఫిక్స్ ఎకరానికి నలభై ఐదు ఎంఎల్ ఈ రెండింటిని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత గూడ రాలకుండా కూడా నివారించుకోవచ్చు. కాబట్టి చీడపీడలు వివిధ రకాల సమస్యలను గుర్తించి సరైన నివారణ చర్యలు చేపట్టినట్లయితే పంట ఎదుగుదల వచ్చి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.